మూడు రోజుల్లో సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి తెర పడనుండటంతో కూటమి అభ్యర్థులు జోరు పెంచారు. యువ నాయకులు రామన్న, శంకరన్నలు శ్రీకాకుళం నియోజకవర్గంతో పాటు గ్రామీణ, గార్ల మండలాలపై దృష్టి సారించారు. ప్రచారానికి ఉన్న తక్కువ సమయంలోనే ఎక్కువ ప్రాంతాలను పర్యటించేలా, ప్రజలకు చేరువయ్యేలా రోడ్ షోలతో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అందులో భాగంగా గార మండలంలో చేపట్టిన రోడ్ షోకు స్థానికులు బ్రహ్మరథం పట్టారు. మూడు రోజుల్లో సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి తెర పడనుండటంతో కూటమి అభ్యర్థులు జోరు పెంచారు. యువ నాయకులు రామన్న, శంకరన్నలు శ్రీకాకుళం నియోజకవర్గంతో పాటు గ్రామీణ, గార్ల మండలాలపై దృష్టి సారించారు. ప్రచారానికి ఉన్న తక్కువ సమయంలోనే ఎక్కువ ప్రాంతాలను పర్యటించేలా, ప్రజలకు చేరువయ్యేలా రోడ్ షోలతో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అందులో భాగంగా గార మండలంలో చేపట్టిన రోడ్ షోకు స్థానికులు బ్రహ్మరథం పట్టారు. యువ నాయకులకు తోడుగా యువత, కార్మిక, కర్షక వర్గాలు సైతం వారి వెంట తరలివచ్చారు. కూర్మనాథుని ఆశీస్సులతో శ్రీకూర్మంలో ప్రారంభమైన రోడ్ షోకు అడుగడుగునా ప్రజల ఆదరాభిమానాలు, ఆశీర్వాదాలు అందించగా, ముఖ్యమంత్రి జగన్ మొదలు ఆ పార్టీ నేతలు ప్రజా కోర్టులో శిక్ష అనుభవించనున్నారని పేర్కొన్నారు. ఐదేళ్ల పాటు ప్రజలను నిర్లక్ష్యం చేశారని, రాష్ట్రాన్ని లూటీ చేశారని ఆరోపించారు. వైసీపీ పాలనలో ఈ అభివృద్ధి పని పూర్తి చేశామని ఒక్కటైనా చూపించగలరా అని ప్రశ్నించారు. పాలన ప్రారంభంతోనే రివర్స్ టెండరింగ్ అని, రాష్ట్ర అభివృద్ధిని రివర్స్ చేశారని మండిపడ్డారు. మద్య నిషేధం పేరుతో అధికారంలోకి వచ్చి చవకబారు మద్యంతో కోట్లు కూడగట్టుకున్నారని, అక్క చెల్లెమ్మల జీవితాలతో ఆటలాడుకున్నారని ఆరోపించారు. ధరల మోత, పన్నుల వాతతో సామాన్యుల నడ్డి విరిచారని ధ్వజమెత్తారు.
సైట్లు ఇవ్వడం, అందరికీ పూర్తి బాధ్యత తీసుకొని మేము డెవలప్ అభివృద్ధి చేస్తామని, సంక్షేమ పథకాలన్నీ అందరికి అందేటట్టు చూస్తామని తెలియజేసుకుంటూ, రోడ్డు కూడా బాగు చేస్తామని తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.